శివగుణాలు లోకానికి సందేశాలు. శివశబ్దం మంగళాత్మకం. అందుకే శివుడు అనే పేరు ఎన్నో శుభాల్ని సూచిస్తుంది. శుభాలన్నీ గుణాలే. అనేక గుణాలకు నిలయుడైన వాడు శివుడు. ఆయనను లోకమంతా ఆరాధిస్తుంది, శివనామాన్ని జపిస్తుంది, ఆయన దర్శనం కోసమే తపిస్తుంది. అది శివుడి విశిష్టత. ఇప్పుడు త్రినేత్రుడు అనగా ఏంటి? శివుడు అనంత గుణాల్లో త్రినేత్రత్వం ఒకటి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని. శివుడికి మూడు కళ్ళు. అలా మూడింటిని కలిగి ఉండటం ఆయన ప్రత్యేకత. అందులోనే ఎంతో అంతరార్థం దాగి ఉంది. సూర్యుడు ఆరోగ్యానికి, చంద్రుడు జీవన కళకు, అగ్ని తేజోగుణానికి నెలవులు. ఆ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాలన్న సత్యాన్ని శివుడి త్రినేత్రత్వం చెప్తోంది అన్నమాట. ఇక రెండు, భస్మధారి. భస్మాన్ని శరీరమంతటా ధరించటం వల్ల శివుడు భస్మధారి అయ్యాడు. లోకంలో చివరికి బూడిద తప్ప ఏదీ మిగలదు. ఈ సత్యాన్ని ఆయన భస్మధారణ తెలియజేస్తుంది. అన్నీ నశించేవే అనడం దాని పరమార్థం. అర్ధనారీశ్వరుడు. శివుడు తన అర్ధ శరీరాన్ని భార్యకు ఇవ్వడం ఇవ్వటం వల్ల ఏమవుతోంది? అర్ధనారీశ్వరుడు అయ్యాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధభాగాన్ని సమర్పించినంతగా ప్రేమను పంచాలి అని చెప్పటమే ఇందులోని భావం. గరళకంఠం. ఆయన గరళకంఠుడు అంటే కంఠంలో విషాన్ని దాచుకున్నవాడు. అది కాలకోట విషం, అత్యంత ప్రమాదకరం. అయినా శివుడు చలించకుండా లోకరక్షణార్థం గొంతులో ధరించాడు. మంచి పని కోసం చేదు కష్టాలు భరించక తప్పదనే రూపం అది. ఇక శ్మశానవాసి. జీవుడు అంతిమయాత్ర ముగిసేది శ్మశానంలోనే. దాన్ని శివుడు విహార భూమిగా చేసుకున్నాడు. పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒకనాటి అక్కడికే చేరక తప్పదన్న జీవన సత్యాన్ని మనకి అది సూచిస్తోంది. ఇక గంగాధరుడు. నిరంతరం ప్రవహించే స్వచ్ఛ నది గంగా. ఆ గంగనే తలపై ధరించిన గంగాధరుడు స్వచ్ఛతకు ప్రతిరూపం. ఎవరికైనా నీటితోనే పరిశుభ్రత, పవిత్రత లభిస్తాయి. శివుడి గంగాధరత్వం మానవాళికి మార్గదర్శకం. ఇక చంద్రశేఖరుడు అంటే తలపై చంద్రుణ్ణి ధరించిన వాడు శివుడు. శరీరంలో అగ్రభాగం శిరస్సు, అది అన్ని కళలతో ప్రకాశిస్తేనే జీవితం వెలుగుతుంది అని అంతరార్థం అన్నమాట.
నందివాహనధారి శివుడు నందివాహనుడు. నంది అంటే ఆనందింపజేసేది. వాహనం ఆనందాన్ని కలిగించాలని, జీవనయాత్రను సుఖవంతం చేయాలని సూచిస్తోంది ఆ నంది. సర్పహారి. సర్పహారి శివుడు అంటే పామును మెడలో వేసుకునేవాడు. గడ్డు పరిస్థితులు ఎదురై మనిషి వాటిని అధిగమించాలంటే సర్పాన్ని మెడలో వేసుకున్నట్లు ఉండాలే కానీ భయపడి పారిపోకూడదని నాగాభరణ తత్వం తెలియచేస్తోంది. నటరాజు శివుడు తాండవ ప్రియుడు. జీవితం ఒక రంగస్థలం, దానిపై నిత్యం ఆనందంగా ఆడుకోవాలని సూచిస్తున్నాడు ఆయన. ప్రమదాధీశుడు, ప్రమదగణాలకు నాయకుడు శివుడు. లోకంలో ప్రతి వ్యక్తి ధర్మాన్ని నిలపడానికి వీలుగా తనకు సహాయం చేసే శక్తుల్ని సమకూర్చుకోవాలి, వాటిని లోకక్షేమం కోసం వాడుకోవాలి అన్నదే దీనిలో అంతరార్థం. తనలో తాను రమించువాడు ఆయన మహాతపస్వి. లోకక్షేమం కోసం చేసే తపస్సు అది. ఏ మంచి పనినైనా దీక్షతో ఓ తపస్సులా ఆచరించాలి అని, దేనికి చలించరాదని ఈ శివతత్వం మనకి బోధిస్తోందన్నమాట. ఇలా శివగుణాలు అనేకం, ఇవన్నీ లోకానికి సందేశాలు అందించేవే. దైవాన్ని మనిషి తన జీవన మార్గ లక్ష్యంగా చేసుకుంటే అంతటా శివం మంగళం వెల్లివిరుస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.